మనం సాహిత్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తే డిగ్రీలు పెడతారు, ఇంటర్మీడియట్లు పెడతారు, పీజీకి పెడతారు. ఆ తర్వాత పాఠ్యపుస్తక తేలికగా సంక్షిప్తం చేసి పాఠశాల పుస్తకాలు పెడతారు. ఇప్పుడు మనకు అల్శెట్టి ప్రభాకర్ మనకు పాఠ్యపుస్తకాలకు వచ్చినాడు, అలాగే గూడూరు సీతారాం గారు పాఠ్యపుస్తకాలకు వచ్చినారు. మాకు చదువు నేర్పినటువంటి ముద్రా కృష్ణ శతాబ్ది తర్వాత కూడా నా లండన్ ప్రయాణం పాఠ్యపుస్తకంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ 10 సంవత్సరాలు దాటిపోయింది. పాఠ్యపుస్తకాలు 10 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండడానికి వీలు లేదు, వాటిని మార్చాల్సిన అవసరం ఉన్నది. అది నేను ఇంతకుముందే వ్యాసం రాశాను. 2 నెలలకు 3 నెలలకు పాఠ్యపుస్తకాల కమిటీ వేసి ఫిబ్రవరి వరకు ఆ పాఠ్యపుస్తకాల కమిటీ వేయాల్సి ఉంటుంది. కనుక మనము ఈ వ్యాసాలు తీసుకొచ్చి పెడితే పాఠ్యపుస్తకాలు నిర్మించడంలో ఉపయోగపడుతుందని చెప్పి మనవి చేస్తూ ఇది ఒక బృహత్తర కార్యక్రమంగా భావించి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. అమృతోత్సవం సందర్భంగా వచ్చినట్టు అందరికీ రకరకాలుగా సహృదయతో సాగించిన వాళ్ళకి, వ్యాసాలు రాసిన వాళ్ళకి, పత్రికల వాళ్ళకి, సంపాదకులకి, ఇప్పుడు మనమే ఈ సమాజాన్ని, మన పెద్దలు చనిపోయిన తర్వాత ఈ సమాజానికి పెద్దలు మనమే కనుక పెద్దలుగా, సీనియర్ సిటిజన్స్గా వాళ్ళు వదిలిపించినటువంటి, వాళ్ళు ఎక్కడైతే వదిలేసారో ఆ కర్తవ్యాన్ని మనం నిర్మించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారు? నేను ఈ కారవాన్ని, ఈ రథను ఇక్కడ దాకా తీసుకొచ్చాను, మీరు చాతనవుతే దాన్ని ముందుకు నెట్టండి, లేదు అంటే అక్కడే ఉంచండి, వెనక్కి మాత్రం తీసుకెళ్ళకండి అని అన్నారు. అట్లా మనం మన మన సాహితీవేత్తలు దాసరి కృష్ణమాచార్య గారి నుంచి మనకి ఈ పెద్దలందరూ డాక్టర్ సినారెడ్డి కృష్ణమాచార్య గారి నుంచి వచ్చిన వారసత్వాన్ని వాళ్ళు ఎక్కడ దాకా తీసుకొచ్చారు. అక్కడి నుంచి మనం ముందుకు తీసుకెళ్ళాల్సినటువంటి కర్తవ్యం మనం స్వీకరించుకొని ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఈ సమావేశం ఇవ్వాల్సినటువంటి సందేశంలో అదొక భాగం. ఇంకొక వ్యక్తిగత సందేశం ఏంటంటే, మీరు కూడా మీ జన్మదినాలని ఒక సాహిత్య సమావేశ పండగ నిర్వహించాలని, అది ఒక వాతావరణాన్ని మన చుట్టూతున్న పిల్లల్లో, యువకుల్లో, మన ఇంటి వాతావరణంలో ఒక సాహిత్య వాతావరణం సృష్టించాలని. అది భోజనం పెట్టుకుంటారు, అన్ని చేసుకుంటారు, కానీ ఇది కూడా సాహిత్య కార్యక్రమంగా జరుపుకోవడం కోసం ఉన్నత స్థితి నుంచి అత్యున్నత స్థితికి ఎదగడానికి నిరంతర ప్రయత్నం చేస్తూ.